హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. మొదటగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. మొదటగా మనం కోడిగుడ్లను బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నప్పుడు మనం కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత మనం హాట్ వాటర్ని మనం వంపేసిన తర్వాత ఆ గుడ్లను అలాగా ఉంచేవాలండి. చల్లని వాటర్ అయితే అవి షెల్ సరిగ్గా రావండి. అలా వదిలేసిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత వాటర్ వేసుకుని మనం గుడ్డుకున్న షెల్ని రిమూవ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని మనం ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుని రెడీలో పెట్టుకున్నాం కదా. రెడీలో పెట్టుకుని చింతపండును కూడా కొంచెం ముందే నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనం ఇవన్నీ ఒక దిక్కున పెట్టుకుని అరేంజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాండీ పెట్టుకుని మనం కొద్దిగా ఆయిల్ పోసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అవి కొంచెంసేపు మూత పెట్టి మగ్గించాలి. మగ్గించిన తర్వాత అవి మగ్గినవో లేదో ఒక్కొక్కసారి కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుతాయండి. మనం ఉప్పు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో గమ్ముని తొందరగా ఏగిపోతాయండి. అందుకని మనం మధ్య మధ్యలో కలుపుకొని చూసుకుంటూ ఉండాలండి. చూసుకున్న తర్వాత అవి వేగినాయో లేదో చూసుకుని మరలా మూత పెట్టుకుని కొద్దిసేపు ఆగి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అవి ఇంకొకసారి మూత తీసి చూసినప్పుడు మగ్గిపోతే కనుక మనం సరిపడా పసుపు, చిటికెడు పసుపు వేసుకుని కారం కూడా వేసుకోవాలండి. ఓ స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి నేను. మరి కారం వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని, షెల్ తీసిన ఎగ్స్ని మనం కారం వేసిన తర్వాత వేసుకుని వాటిని కూడా కొంచెంసేపు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు పులుపు ఉంటుంది కదండి, ఆ చింతపండు పులుసును కూడా మనం కూరలో వేసేసుకుని ఇంకా డైరెక్ట్గా వాటర్ వేసుకోకుండా నేనైతే అలాగే చేస్తానండి. అలా ఎక్కువ వాటర్ వేసిన టైము అన్నీ మనకి ఎక్కువ వాటర్ వేసినా కానీ మనకి ఎక్కువసేపు ఉడకడానికి టైం పట్టేస్తుందండి. చింతపండు పులుపు వేసేసుకుని మనం కూరను దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుని అది దగ్గరికి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కూరను ఉడికించుకోవాల్సి వస్తుందండి. అంతేనండి ఈ వీడియో. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి ఈ ఎగ్ కర్రీని, మీకు తప్పకుండా నచ్చుతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.